హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్యామిలీతోటి పొచ్చెర జలపాతానికి సందర్శించడానికి వచ్చాను. మరి మీకు కూడా ఇది చూపించాలని చెప్పేసి అని నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో అందరు కూడా ఇది చూసి ఆనందించగలరు. Good morning to all.
पीछे ఇంకా పోతా అనుకో, జरा ప్లేస్ नहीं दिसत मेरे पर.
చూడండి, స్టార్టింగ్లో చిన్న ఒక కాలువలాగా ఉంది, చాలా అందంగా ఉంది. టూరిస్టులు కూడా వచ్చారు ఫ్యామిలీస్ తోటి. ఇంత పచ్చటి వాతావరణం. ఇక్కడ ఒకటి చిన్న పార్క్ లాగా ఉంది. అందరు ఇక్కడ కూర్చుండి రెస్ట్ తీసుకుంటున్నారు. హలో, ఇటు చూడు ఒకసారి. హనీ హాయ్ చెప్పు. హనీ, హనీ హాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు హాయ్ చెప్పు. శ్వేత. తర్వాత ఇక్కడ చూడండి ఎంత బాగుందో స్టాచ్యూ, సూపర్ కదా. అమ్మ మరి నదీమ తల్లి అనుకుంటాను. పొచ్చెర జలపాతానికి ప్రతీకగా ఇక్కడ మరి దీన్ని ప్రతిష్ఠించారు. ఎంత బాగుందో చూసిండ్రా. ఇక్కడ నుండి కిందికి వెళ్తూ ఉంటే మెట్లున్నాయి, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా ఒక విగ్రహం ఉంది చూడండి. ఇక్కడ కూడా మరి చక్కటి అమ్మవారి విగ్రహం ఉంది. నాలుగు శిరస్సులతోటి ఎంత బాగుందో చూసారా. పొచ్చెర జలపాతం, ఆదిలాబాద్ జిల్లా. ఇక్కడ నుండి మళ్ళీ మనం మెట్ల ద్వారా కిందికి దిగి వెళ్తున్నాం. కూర్చోవడానికి అక్కడ సీట్స్ ఉన్నాయి, సిమెంట్ దిమ్మెలు. ఇక చూడండి, ఇప్పుడు చూపించబోతున్నాను పొచ్చెర జలపాతం మీకు.
దూరంగా కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో చూడండి. నేను ఇంకా దగ్గరగా తీసుకెళ్ళి కూడా చూపిస్తా. చాలా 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 బాగుంటుంది. అక్కడ మనోడు హనీ కూడా ఎంజాయ్ చేస్తున్నాడు.
డాడీ
మరి ఏ హనీ చూడండి, వాటర్ చూడండి ఎలా ఉందో. మనం లోక్ చేస్తుంటే మా మేడ నవ్వుతుంది, మొదలుపెట్టండి అని చెప్పి. మరి మీకు కొత్త కొత్త అందమైన ప్రదేశాలు చూపించాలని చెప్పి నా కోరిక. ఎంత బాగుందో చూడండి, వాటర్ ఎట్లా పడుతుందో.
అటు పోవచ్చు కదా మనం.
వెళ్దాం వెళ్దాం.
గడ్డ.
చూడండి, ఇక్కడ నుండి నీళ్లు అటు నుంచి వచ్చి అటు నుంచి వచ్చి అక్కడ నుండి వెళ్తూ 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 అటు ముందుకు వెళ్ళిపోతున్నాయి.
అంటే ఆడ నీళ్ళు ఉన్నాయా? పోవచ్చు. నాకు ఎప్పుడు ఎప్పుడు దుక్కు కూడా పోతా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పొచ్చిర వాటర్ ఫాల్స్
ఇవి వెళ్ళి ఇంకా పెద్ద నదిలో కలుస్తాయి ఇవి. లోపలికి వెళ్ళకుండా ఉండడానికి ఇక్కడ ఫెన్సింగ్ చేసిండ్రు చూడండి. ఇక మనం ఇక్కడ నుండే చూడాలి.
ఒక నిమిషం ఖచ్చితంగా.
రైట్, ఇంకా ముందుకెళ్ళి చాలా బాగా దగ్గరగా చూద్దామని అనుకున్నాను, కానీ అంత ఫెన్సింగ్తో ప్యాక్ చేసిండ్రు. మరి ఈ అద్భుతమైనటువంటి ప్రదేశానికి మీకు వీలున్నప్పుడు, మరి ఇటువైపు వచ్చినప్పుడు, ఆదిలాబాద్ జిల్లా వచ్చినప్పుడు పొచ్చేర జలపాతానికి వెళ్ళి మరి రెయిన్ సీజన్ ఎండింగ్లో, వింటర్ సీజన్ స్టార్టింగ్లో చూస్తే చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న వ్లాగ్ మీకోసం ఆదరిస్తారని కోరుకుంటూ మీ DLNCHARY. బాయ్.